పార్టీలో నది కొట్టుకుని మున్సిపాలిటీలో ఉన్నటువంటి చైర్మన్ గారు అదే రకంగా వార్డు మెంబర్స్ ఒక మంచి ఆలోచనతో అది కొట్టుకున్న అభివృద్ధి చేసుకుందాం అన్న ఆలోచనతో ఈరోజు మరి తెలుగుదేశం పార్టీలో చేరడం మన ఓటే సలహా కూడా నేను ఇచ్చాను ఇంతకుముందు అందరం కలిసి చేసుకుందాం కొట్టుకుని ఫండ్స్ అవసరం ఉంది అదే రకంగా ఇక్కడ ఉపాధి హామీ పథకం మున్సిపాలిటీ అయినందుకు దాన్ని తీసేయడం జరిగింది పేదలకు దాన్ని ఖచ్చితంగా మళ్ళీ రెజల్యూషన్ పాస్ చేసి కేంద్రానికి అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి రెజల్యూషన్ కాపీ పంపించి ఇక్కడి నుంచి ఒక రిక్వెస్ట్ పెట్టిస్తాం ఎంపీ గారు శివరమ్మ గారితో కూడా మంచి పని అటువంటివి ఎన్నో చేసుకునేటటువంటి అవకాశాలున్నాయి మీ అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాం మేము ఒక్కటే పేదల కోసం పనిచేయాలి పేద కుటుంబాల కోసం పనిచేయాలి శానిటేషన్ కానీ లేకపోతే మనకు మంచినీరు సరఫరా కానీ ఇవన్నీ కూడా అతి జాగ్రత్తగా ఇంటింటికి చేరే విధంగా చేసుకుంటే మీరు కొంచెం పేరు వస్తుంది డెవలప్మెంట్ చాలా అవసరం మనకు దాన్ని ముందుకు తీసుకుపోవాలి మీరంతా కూడా కలిసికట్టుగా ఉండండి ఎవరు ఏంటి బెదిరించినా బెదిరాల్సినటువంటి అవసరం వెంటనే కంప్లైంట్ చేయండి మేమున్నాం మీ అందరికీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్లకు కూడా మీరు మంచి వాళ్ళకు కూడా ఆదరించి ప్రజా సమస్యలు వాళ్ళ దృష్టికి వచ్చినవి కూడా అటెండ్ కావాల్సిందో కోరుతా ఉన్నా ఇదంతా కూడా ఒకటే ధ్యేయం నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఎట్లా తెలుగుదేశం పార్టీ పార్టీలో నంది కొట్టుకుడు తాలూకాలో తిరుగులేని శక్తిగా ఆ స్థాయికి తీసుకురావాలి అన్నటువంటిది ప్రధాన ధ్యేయం ఇంకొకటి అభివృద్ధి అభివృద్ధి చెయ్యంది ఎవరిని ప్రజలు గుర్తింపు గుర్తించరు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇంకా మరి ప్రజలలో నాంతో ఉన్నారు ఆదరణ ఉంది అంటే కేవలము అభివృద్ధి మీద దృష్టి పెట్టినంటే సంవత్సరం కాకపోతే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి హే హే ఎవరో ఎప్పుడో మర్చిపోయేవారు కానీ ఈరోజు ఆ అభివృద్ధి కాపాడుకుంటూ వచ్చింది మీరు కూడా మీకు సలహా ఇచ్చేది అభివృద్ధి మీ రాజకీయాన్ని కాపాడేది మీ పవర్ను కాపాడేది ఊరికే మాటలు చెప్తే కాదు మేమంతా ఉంటాం ఖచ్చితంగా శబరమ్మ మేము వెంట ఉంటాం మున్సిపాలిటీలో ఏమి చెయ్యాలో మాకు వచ్చిన సలహాలు ఇటు కేంద్రము అటు రాష్ట్రం నుంచి వచ్చే విధులుగా ప్రయత్నం చేసి తీసుకొచ్చి ఒకటి నేను కోరుకునేది